పాపం ఆ పిల్లగాంది వార్త రాసిందా? ప్రశాంత్ అనే బిడ్డ చనిపోతే రాసిండు ఆ వార్తని? కనపడుతుందా ఏమన్నా? ఎక్కడ పోయిందిరా ఈనాడు? ఏమైంది చెప్పు. ఇల్లా ఇగో రాముని వార్త రాసిర్రు, ఓకే మంచి సంతోషం. నిన్న శ్రీరామనవమి కాబట్టి రాయడం తప్పులేదు. ఇగో భాజపాకు ఎందుకు ఓటేయాలని చెప్పేసి cm revanth reddy ప్రచారంలో ఈయన ఫోటోలు దిగినటువంటి లిల్లీపుట్ రాజకీయాన్ని రాసిండ్రు. ఇంకా సార్వత్రిక సవాల్ అని చెప్పేసి ఇది ఒక రాజకీయ వార్త రాసిర్రు. గంజాయి మిల్క్ షేక్ అని చెప్పేసి ఇంకొక వార్త రాసిర్రు. అసలు ఆ పిల్లగాడు చనిపోతే అంత పెద్ద వార్త ఎందుకు రాయలే? దేనికి రాయలే? ఎందుకు రా ఈ పేపర్? ఇంకా ఈ పేపర్ ప్రజలారా గుర్తుపెట్టుకొని ఈనాడు పేపర్ని మీరు ఎక్కడ కూడా చదవాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం అమ్ముడు పోయిన పేపర్. ఇది తెలంగాణ పాలిట ఈ పేపర్లన్నీ వేస్ట్. ఇక చూడండి, వీడు రాసిన పోనీ ఆంధ్రజ్యోతి. ఇక ఎక్కడో యుఎస్లో జల విలయం అని చెప్పేసి అమెరికాలో జరిగింది, యుఏఈలో ఎక్కడ అక్కడ మన దుబాయ్ ప్రాంతంలో జరిగినటువంటి వరద వార్త రాసిర్రు. ఇక్కడ ఎడారిది రాసిర్రు. ఇక్కడ తెలంగాణ ఇట్లా ఎండిపోతుంది అని చెప్పేసి, తెలంగాణలో బానుడు బగబగ ఇట్లా ఎండిపోతున్నాయి మొత్తం నెర్రలు బారిన నేలలు అని చెప్పేసి రాసిర్రు. కానీ ఎక్కడ కూడా ఆ అబ్బాయిది వార్త లేదు. ఈమె రాసిర్రు, ఆంటీ వార్త రాసిర్రు. గవర్నర్గా ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ చేసిరంట, ఇంకా నీ ఫోనే ట్యాప్ చేయాలి. 3 నెలల్లో బీఆర్ఎస్ను బొంద పెడతామని చెప్పేసి కప్పనొక్క నోరు తెరిచినటువంటి వెంకటరెడ్డి వార్త రాశారు. ఆ 32 కోట్లు ఎవరివి? అసెంబ్లీ ఎన్నికల వేళ పట్టుబడిన నగదు ఎవరు తీసుకెళ్లని వైనం. 43 కోట్లతో తీసుకెళ్లింది కోట్లలో తీసుకెళ్లింది 11 కోట్లే. సొమ్మును కోర్టుకు సమర్పించిన అధికారులు లెక్కలు చూపలేక డబ్బులు వదిలేశారా? గత నెల రోజుల్లో 14.3 కోట్లు స్వాధీనం చేసుకున్నారంట. 32 కోట్లు అంట. ప్రజలకు వంచరా అదురివి? ఎందుకు ప్రభుత్వం దగ్గర పెడతా? ప్రజలకు వంచుర్రి ఎవరికి రాకపోతే. చూసినావా? ఆ పిల్లగాని వార్త ఈ పత్రికలు రాయలే. ఏ పత్రిక రాయలే ప్రజలారా, చూస్తూ ఉండండి. వీడు రాసిండా వెలుగోడు, వీడు ఇంకా దుర్మార్గుడా, రాయలే. ఎందుకురా ఈ పత్రికలు? ఎందుకురా? దేనికోసం ఈ పత్రికలు? ఈ అబ్బాయి చనిపోతే ఈ వార్తని, ఇంత పెద్ద వార్తని ఈ 3 పత్రికలు రాయలే ప్రజలారా. ఈ 3 బ్రోకర్ పత్రికలు తెలంగాణ ప్రజల పక్షాన పట్టినటువంటి దరిద్రం ఏంటంటే ఈ 3 పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు అనేటువంటి పత్రికలు ప్రశాంత్ చనిపోయినటువంటి వార్తని రాయలేదు, సర్కారు హత్యని రాయలేదు. ఎందుకు రాస్తాయి? ఎందుకంటే అది డ్యామేజ్ అవుతుంది కాబట్టి రాయలే అన్నమాట. మీరే ఇప్పుడు ఆలోచన చేయండి, ఈ పత్రికలు చదువుదామా మనం? దేనికి పత్రికలు? ఇంకా ప్రజల బాధలు చూపించినటువంటి పత్రికలు దేనికి ఇంకా ఇవి? దేనికోసం ఇవి? లేదు, లోపటి పేజీలన్నా పెట్టిరో పెట్టలేదు నాకు తెలిసి. వ్యవసాయ మార్కెట్ పైన దళారీలు గద్దలంట. దళారీ గద్దలు కాదు, సర్కారీ దొంగలున్నారు. వ్యవసాయ మార్కెట్ల పైన సర్కారీ దొంగలున్నారు. వెలుగు టైటిల్ మార్చుకో.
సర్కారీ దొంగలు ఉన్నారు, ఆ దొంగలల్లా మీ ఓనర్ దొంగ కూడా ఉన్నారన్నమాట. సో కాబట్టి ఇట్లా వ్యవహారం ఉంది. మిల్లర్లు, వ్యాపారులు, ఏజెంట్లు ఎక్కడికక్కడ సిండికేట్. మార్కెట్ పాలక వర్గాలు అధికారులతో కుమ్మక్కు. యార్డులకు పంటలు పోడెత్తగానే రేట్లు డౌను. తప్ప తాలు తేమ డిమాండు తగ్గించే సాకులు. సినిమాలో రాస్తున్నావు ఈ వార్తలు మొత్తం అంతా ఆగమాగం అయిపోతుందని రాస్తలేవు. ఆ రాస్తూ అనుకుండాలి, ఆ చేస్తూ అనుకుండాలి. అబద్ధాలు ఇంకెన్ని రోజులు చెప్తారు నాయన, ఇంకెన్ని రోజులు చెప్తారు? ప్రశాంత్ వార్తని కనీసం ఇంకా ఇవన్నీ చదవాను నేను. ఇలా ఆ అబ్బాయి చనిపోతే ఇంకేమైనా రాసిరా? లోపల పేజీలను రాసిరా కనీసం ఈ దుర్మార్గులు? లోపల పేజీలను అన్నా ఎంత ఇదేరా జర్నలిజం, ఇదేనా జర్నలిజం? చిన్నపిల్లగాడు చనిపోతే వార్త రాయరా మీరు? లేదు, వార్త లేదే లేదు, అయిపోయింది. ఇది రేవంత్ రెడ్డి సర్కారు ప్రజల వార్తలను, ప్రజల గోసను మొత్తం చూపియద్దని చెప్పేసి హుకుం జారీ చేసింది అనమాట ఈ పత్రికకు, ఈ మూడు పత్రికలకు. ఈ మూడు పత్రికలు తెలంగాణ ప్రజలు చదవద్దు, ఈ మూడు పత్రికలను మనం బహిష్కరించాలి. ఈ పేపర్ ఎడ కనపడితే తగలబెట్టండి. ఎన్నడో రోజు ఆ కార్యాలయం దగ్గర పోవాల్సి వస్తుంది ఇట్లనే చేస్తే.